Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మేము విజేత హాస్పిటల్ ఫైల్స్ మీద అయితే ప్రింటింగ్ స్టార్ట్ చేస్తూ ఉన్నాము. ఇంకా అయితే వేయలేదు. చూసారా, ఇవి అయితే రెండు వేల ఫైల్స్ అండి. ఆంటీ అయితే ఇలా ఓపెన్ చేసి పెట్టుకుంటా ఉంది. మ్యాటర్ అయితే రెడీగా ఉంది. ఇంకా మేము ప్రింటింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇదిగోండి, విజేత హాస్పిటల్ మీ హాస్పిటల్ ఫైల్స్ అన్నమాట. ఇవి రెండు వేల ఫైల్స్. ఈరోజు అయితే మేము ప్రింటింగ్ అనేది వేయబోతున్నాము. ఆ ప్రింటింగ్ ఎలా వేస్తాము అని అనేది కూడా వీడియోలో చూసేద్దాం. అసలే ఇది మాన్యువల్ హ్యాండ్ వర్క్ కాబట్టి దేని మీద అయినా ప్రింటింగ్ అనేది వేసేస్తాము. మీకు కావాల్సిన మీకు కావాలంటే ఇట్లాగా ఫైల్స్ మీద కానీ పెన్సిల్ మీద కానీ దేని మీద అయినా ప్రింటింగ్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. వీడియోలో నేను కాంటాక్ట్ నెంబర్ పెడతాను. ఫ్రెండ్స్, ప్రింటింగ్ వేసేది ఎలా చూపించాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక వెయ్యి ఫైల్స్ అయితే మేము ప్రింటింగ్ అనేది వేసాము. ఇంకొక వెయ్యి ఉన్నాయన్నమాట ప్రింటింగ్ అయితే. ఇదిగోండి, ఆంటీ ఆ మిగతా ఫైల్స్ కూడా ఇప్పుతా ఉంది. నేను ప్రింటింగ్ వేసింది అయితే మీరు చూశారు కదా. ఇంకా ఫైల్స్ని అయితే ఆంటీ ఇప్పుతున్నారు చూడండి. ఆ ఫైల్స్ కూడా ఇప్పేశాక మిగతా ఫైల్స్ అంతా ప్రింటింగ్ అనేది వేసేస్తాను నేను. ఈవినింగ్ లోపు ఈ రెండు వేల ఫైల్స్ ప్రింటింగ్ అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ ప్యాకింగ్ చేసి పంపించేయడమే. ఇలా మీకు ఫైల్స్ మీద, పెన్నుల మీద, జెండాల మీద అలా ప్రింటింగ్ వేయాలన్నా కూడా మేము వేస్తాము. ఇవి వచ్చేసి చూడండి, ఇవి సాయిబాబా జెండాలు అనమాట. ఇవి నిన్న వేసాము ఈ ప్రింటింగ్ అయితే. ఇవి కూడా ఒక వెయ్యి ఉన్నాయి ఈ జెండాలు అయితే. అది నేను వీడియో అయితే తీయలేదు. అంటే సాయిబాబా బొమ్మ వచ్చి కింద నేమ్ అనేది వచ్చి ఉంటుంది. ఇవి ఎక్కడ అంటే చింతారెడ్డిపాలెం కదా, చింతారెడ్డిపాలెంలో ఉన్న ఇది సాయిబాబా గుడా, సాయిబాబా గుడికి సంబంధించినవి ఈ జెండాలు. ఇవి నిన్న వేసాము. ఈరోజు వచ్చేసి ఈ ఫైల్స్ అనేది వేస్తున్నాము. చూస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి, రెండు వేల ఫైల్స్ ఉదయం నుంచి మధ్యాహ్నానికి ఆఫ్టర్నూన్కి వచ్చేసి వెయ్యి ఫైల్స్ అయితే వేసాము. ఇప్పుడు వచ్చేసి ఈ కంప్లీట్ అయిపోయిందనమాట రెండు వేల ఫైల్స్ అయితే. అది కూడా లాగండి ఆంటీ.
నేను వీడియో తీసుకుంటా మా ఆంటీ చేత అయితే ప్రింటింగ్ అనేది వేపిస్తున్నాను. రెండు వేల ఫైల్స్ ప్రింటింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఈ ఆరిపోయిన ఫైల్స్ని నీట్గా తీసి పెట్టి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాము. చూడండి ఫ్రెండ్స్, ఇది విజేత హాస్పిటల్ ఫైల్స్ అనమాట.
బాగా వచ్చిందా?
బాగా వచ్చింది. ఇవి ఫైల్స్ మొత్తం ఇలా మనం ఆరబెట్టుకొని ఆరిపోయాక మళ్ళీ ఇవంతా తీసేసి ప్యాక్ చేసి వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఈ హాస్పిటల్ బాబు ఐస్ క్రీము హోటల్కి ఆపోజిట్లో ఉంటుంది. వాళ్ళు రెండు వేల ఫైల్స్ మాకు ఇచ్చారు. ఈ స్క్రీన్ ఇప్పుడు ఇంకంతా తీసి బాక్స్లోకి వేసేసి తర్వాత టిన్నర్తో క్లీన్ చేయాలన్నమాట. అది నా ప్రాసెస్. ఇంకా ఆంటీ వచ్చేసి ఈ ఫైల్స్ ఆరిపోయాక తీసి పెట్టేస్తారు.
చీరలు కూడా దింపుకొని పోతుంది.
అంతే ఫ్రెండ్స్,
చీరలు కూడా దింపుకోపోతుంది.
ఈరోజు వర్కింగ్ డే మాకు ఇలా అయితే జరిగింది ఫైల్స్తో. మరొక మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుద్దాము. ప్లీజ్ ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. నా డే వర్కింగ్ వీడియో అంతా ఇలానే ఉంటుంది. ఫైల్స్ మీదే అంటే ఆ రోజు ఏ అయితే ప్రింటింగ్ వేయడానికి వస్తాయో ఆ రోజు మొత్తం నేను వాటి మీద ప్రింటింగ్ వేయడానికే సరిపోద్ది. వీడియో చేసే అంత టైం కూడా ఉండదు నాకైతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.